Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎలాంటి షాప్స్కి వెళ్ళే పని లేకుండా, స్వీట్ షాప్లో స్వీట్స్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈ రాఖీ పౌర్ణమికి ఇలా క్యారెట్ బర్ఫీ చేసుకోండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఏం చేయాలి, వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వల్లనే చాలామందికి రీచ్ అవుతుంది. Please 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 support me friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా నేను ఇక్కడ త్రీ హండ్రెడ్ గ్రామ్ వరకు నాటు క్యారెట్ తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే హైబ్రిడ్ క్యారెట్ అయినా తీసుకోవచ్చు. వీటిని ఇలా పీల్ అవుట్ చేసి నీట్గా కడిగి ఇలా తురుముకొని తీసుకోవాలండి. క్యారెట్స్ అన్నీ ఈ విధంగా తురుముకొని ఈ తురుముని పక్కకు తీసుకుందాం. నేను స్టవ్ పై హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలు తీసుకొని వీటిని మరిగించుకుంటున్నానండి. థిక్నెస్ వచ్చే వరకు మరిగించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ మరిగించుకోవాలి. మరోవైపు కడాయి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఇందులో పావు కప్పు వరకు సూజీ రవ్వ, అంటే ఉప్మా రవ్వ అంటారు కదండి, ఆ రవ్వ వేసుకొని కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. జస్ట్ టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. టూ మినిట్స్ తర్వాత ఈ రవ్వని ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ ఇదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని మనం తురిమి పక్కకు తీసుకున్న క్యారెట్ తురుమును వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఒక ఐదు లేదా ఆరు నిమిషాల వరకు వేంపుకోవాలి. కమ్మటి మంచిగా పచ్చివాసన పోయి కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పాలను కూడా మధ్య మధ్యలో కలుపుతూ మరిగించుకోవాలండి. చూడండి, క్యారెట్ ఫ్రై చేసుకుంటే ఇందులో తడంతా వెళ్ళి కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులో మనం వేంపి పక్కకు తీసుకున్న సూజీ రవ్వ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు చిక్కటి పాలు, కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. ఇలా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని ఇందులోకి ఒక కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకొని ఈ విధంగా కలుపుతుంటే ఇందులో నుండి వాటర్ రిలీజ్ అవుతాయి. చూడండి చూడండి పల్చగా అయింది కదా. ఈ కన్సిస్టెన్సీ కొంచెం చిక్కబడే వరకు కుక్ చేసుకోవాలి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు డ్రై కోకోనట్ పౌడర్ కానీ పచ్చి కోకోనట్ పౌడర్ కానీ వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. డ్రై కోకోనట్ పౌడర్ వేసుకుంటే ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకున్నా కానీ ఖరాబ్ కాకుండా ఉంటాయి. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, మరోవైపుకి పాలు కూడా బాగా మరిగి దగ్గర పడి చిక్కగా అయ్యి కదండి. ఇలా థిక్నెస్ వచ్చాక మనం క్యారెట్ మిశ్రమంలో వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మరో ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
ఫుడ్ కలర్ ఆప్షనలేనండి, మంచి కలర్ కోసమని నేను కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మరోవైపుకి మరో ప్లేట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని అప్లై చేసుకొని తీసుకోవాలి. ఈ ప్లేట్ పక్కకు తీసుకున్నాక నెక్స్ట్ చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు కన్సిస్టెన్సీ కొద్దిగా థిక్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నేను ఇక్కడ పచ్చి కోవా వేసుకుంటున్నానండి. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కోవా ప్లేస్లో పాల పొడైనా వేసుకొని ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కన్సిస్టెన్సీ ప్యాన్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని ఇప్పుడు మనం నెయ్యి రాసుకొని పక్కకు తీసుకున్న ప్లేట్లోకి వేసుకొని ఇలా డబ్బా షేప్లో ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్పూన్కి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని దీని మీదకి కోకోనట్ పౌడర్ని వేసుకోవాలి. డ్రై కోకోనట్ పౌడర్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కోకోనట్ పౌడర్ వేసుకున్నాను. కోకోనట్ పౌడర్ వేసుకొని ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని వన్ అవర్ పక్కకు తీసుకోవాలి. టైం లేకుండా హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లోకైనా తీసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ వన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. వన్ అవర్ తర్వాత మనకి ఇష్టమైన షేప్లో ఇలా పీసెస్లా కట్ చేసుకొని తీసుకుంటే అద్దిరిపోయే టేస్ట్తో క్యారెట్ బర్ఫీ రెడీ. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా బర్ఫీ చేసుకొని ఒక కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ డేస్ వరకు ఖరాబ్ కాకుండా ఫ్రెష్గా ఉంటాయండి. మరి ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. Keep smiling and keep thinking. Bye.